పలమనేరులో ఇంత అరుదైన కేసు, అంటే ఇన్ని కాంప్లికేషన్స్తో ఈ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తూ పలమనేరు గవర్నమెంట్ మన Sai Ram multispeciality hospital నందు ఈ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తూ ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆమెకి పండింటి ఆడబిడ్డనికి ఆడబిడ్డ కనింది కాబట్టి మేము సంతోషంగా వాళ్ళని డిశ్చార్జ్ చేస్తున్నాము. Thank you మా, మంచిగా ఉండాలని మీకు కూడా కోరుకుంటున్నాము. ఓకే,
कहाँ है तो हाँ?
నమస్తే. ఈరోజు మీ ముందుకు ఒక ఇంట్రెస్టింగ్ కేసుతో Sai Ram multi speciality hospital doctor Yugandhar, gynaecologist doctor తరంగిణి ముందు ముందుకు వస్తున్నారు. ఇక్కడ మనకి ఒక ముప్పై తొమ్మిది సంవత్సరాల మహిళ మన హాస్పిటల్కి వచ్చింది. ఆమెకి పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఎక్కడెక్కడో ఎక్కడ పలం తిరుపతి, తర్వాత వచ్చి వేలూరు, అక్కడికి వెళ్ళి ఐవీఎఫ్ ట్రై చేసి తర్వాత నిరుత్సాహంతో ఉండిపోయేసి మన దగ్గరికి తలనొప్పిని ఇక్కడికి వచ్చింది. ఇక్కడ వచ్చి మేడము అన్ని పరీక్షించి దాంట్లో ప్రొలాక్టిన్ ఎక్కువ ఉంది అని చెప్పేసి మనకి డౌట్ వచ్చి దానికోసము మనము తిరుపతికి రెఫర్ చేసాము ఎంఆర్ఐకి. అక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు మైక్రో మైక్ పిట్యూటరీ మైక్రో అడినోమా అని డయాగ్నోజ్ చేసి మళ్ళీ ఎండోక్రైనాలజీ దగ్గరికి వెళ్తే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఇక్కడికే పంపించారు. ఇక్కడికి పంపించిన తర్వాత మనము తర్వాత ఇక్కడికి నుంచి అప్పటి నుంచి ఇక్కడికి రెగ్యులర్గా వస్తూ ట్రీట్మెంట్ తీసుకుంటే కన్సీవ్ అయింది. కన్సీవ్ అయ్యి మనకి పన్నెంటి ఆడపాపని జన్మనిచ్చింది. మిగతా ఆమెకి ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బీపీ, షుగరు, థైరాయిడ్ ఉన్నా కూడా రెగ్యులర్గా మనకి ఇక్కడికి వచ్చి ఆమె రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇక్కడికి కంటిన్యూ చేస్తూ ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేసింది కాబట్టి మరి పన్నెంటి ఆడపాపకి జన్మనిచ్చింది. Thank you.
మాకు పెళ్ళయి పంతొమ్మిది ఏళ్ళు జరుగుతుంది. మాకు పిల్లలు లేరు. ఎక్కడెక్కడో తిరిగినాము, ఏదేదో హాస్పిటల్కి పోయినాము, ఫలితం లేదు. మళ్ళీ మేడం దగ్గరికి వచ్చి కన్సల్ట్ అయితే అన్నీ చెక్ చేసి థైరాయిడ్ ఉంది అన్నది, తలలో ఏదో ప్రాబ్లం ఉన్నది, షుగర్ ఉన్నది, బీపీ కొంచెము ఎక్కువగా ఉన్నది అని చెప్పి, కానీ వాటికి మేడం సహకరించి అన్నీ చూసి ఇక్కడే డెలివరీ చేసింది. అయ్యేదని కూడా అడిగినాను నేను, అవుతుందా కాదా బయట అన్నా పోవాలని కూడా అడిగితే మేడం అవసరం లేదు నేనే చూస్తానని బాగానే చేసింది, చూసింది. ఇప్పుడు ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నాము.
Sai Ram multi speciality hospital doctor Tarangini gynaecologist. ఈమెకి ముప్పై తొమ్మిది సంవత్సరాలు, పెళ్ళయి ఇరవై సంవత్సరాలు అయింది, కానీ పిల్లలు లేరు. ఈమె మా దగ్గరికి విపరీతమైన తలకాయ నొప్పితో వచ్చింది. అప్పుడు మేము ఎంఆర్ఐ స్కానింగ్కి పంపిస్తే దాంట్లో పిట్యూటరీ మైక్రో అడినోమా అని డయాగ్నోస్ చేశాము. తర్వాత పిట్యూటరీ మైక్రో అడినోమా కోసం ఎండో తిరుపతి ఎండోక్రైనాలజిస్ట్కి పంపించాము. అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ చేశారు. మళ్ళీ ఈమెకి మేము పిల్లల కోసం ట్రీట్మెంట్ ఇస్తే ఆమె కన్సీవ్ అయినారు. తర్వాత ఆమెకి ప్రెగ్నెన్సీలో థైరాయిడ్, బీపీ, షుగరు అన్నీ వచ్చాయి. తర్వాత వాటికన్నిటికీ మేము ట్రీట్మెంట్ చేసి ఇప్పుడు నెలలు బాగా పూర్తిగా నిండినాక డెలివరీ చేశాము. ఇప్పుడు తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
పలమనేరులో ఇంత అరుదైన కేసు, అంటే ఇన్ని కాంప్లికేషన్స్తో ఈ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తూ పలమనేరు గవర్నమెంట్ మన Sai Ram multispeciality hospital నందు ఈ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తూ ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆమెకి పండింటి ఆడబిడ్డకి ఆడబిడ్డ కనింది కాబట్టి మేము సంతోషంగా వాళ్ళని డిశ్చార్జ్ చేస్తున్నాము. Thank you మా, మంచిగా ఉండాలని మీకు కూడా కోరుకుంటున్నాము.
ఓకే.